Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Gocrete ఇటుకలు భలే డిమాండ్ పెరిగిపోయింది. ఆవు పేడతో పాటు ఇతర సహజ పదార్థాలతో వీటిని తయారు చేస్తారు. ఇవి పర్యావరణ అనుకూలమైనవి, అలాగే వేడిని కూడా తగ్గించే ఇటుకలు. ఇవి సాంప్రదాయ సిమెంట్ ఇటుకలతో పోలిస్తే చాలా చల్లగా ఉండి నిర్మాణాన్ని మరింత ఆరోగ్యకరంగా, పర్యావరణ హితంగా మారుస్తాయి. ఇక గోక్రీట్ ఇటుకల గురించి మరింత విషయాన్ని చెప్తాను చూడండి. ప్రొఫెసర్ శివదర్శన్ మాలిక్ గారు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అంటే ఎన్ఐటి కురుక్షేత్రలో సివిల్ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్నారు. ఆయన పర్యావరణ అనుకూల నిర్మాణానికి సాంప్రదాయ జ్ఞానాన్ని జోడించి ఈ గోక్రీట్ ఇటుకల్ని అభివృద్ధి చేశారు. సాధారణంగా సిమెంట్ ఇటుకలు లేదా మట్టి ఇటుకలు కాల్చడం లేదా సిమెంటు ఉపయోగించడం ద్వారా తయారు చేస్తారు. కానీ గోక్రీట్ ఇటుకల తయారీ చాలా భిన్నంగా ఉంటుంది. వీటిలో ప్రధానంగా ఆవు పేడ, వేప ఆకులు మరియు కొన్ని ఇతర సాంప్రదాయబద్ధక పదార్థాలు ఉపయోగిస్తారు. ఈ ఇటుకలను కాల్చాల్సిన అవసరం లేదు. దీనిని కంప్రెషన్ పద్ధతిలో తయారు చేస్తారు. కాల్చాల్సిన అవసరం లేకపోవడం వల్ల తయారీ సమయంలో పర్యావరణానికి హాని కలిగించే కార్బన్ డయాక్సైడ్ పూర్తిగా తగ్గిపోతుంది. ఉష్ణోగ్రత నియంత్రణ వెనుక ఉన్న విజ్ఞానాన్ని ఒక్కసారి ఆలోచిస్తే ఈ ఇటుకలు ఇంటి ఉష్ణోగ్రతను ఐదు డిగ్రీల నుంచి ఏడు డిగ్రీల వరకు తగ్గించగలవు అనడానికి అనేక శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. ఆవు పేడ అనేది సహజంగానే థర్మల్ ఇన్సులేటర్గా పనిచేస్తుంది. అంటే వేసవిలో బయటి వేడిని ఇంటి లోపలికి రానివ్వదు. అదేవిధంగా చలికాలంలో లోపలి వెచ్చదనాన్ని బయటికి పోనీయదు. ఈ ఇటుకలు సహజమైన పదార్థాలతో తయారు కావడం వల్ల వాటి నిర్మాణంలో సూక్ష్మ రంధ్రాలు ఉంటాయి. ఈ రంధ్రాల ద్వారా లోపలి వేడి గాలి మరియు తేమ బయటికి, బయటి ఫ్రెష్ గాలి లోపలికి నెమ్మదిగా ప్రసరిస్తాయి. దీనినే శ్వాసక్రియ అంటారు. దీనివల్ల ఇల్లు ఎప్పుడూ చల్లగా, పొడిగా మరియు తాజాగా ఉంటుంది. అంతేకాదు, వేప ఆకులు మరియు ఆవు పేడలో సహజంగానే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉంటాయి. ఇవి ఇంటి లోపలి వాతావరణాన్ని మరింత పరిశుభ్రంగా ఉంచడంలో సహాయపడతాయి. ఉష్ణోగ్రత తగ్గడం వల్ల ఏసీ మరియు కూలర్ల వాడకం తగ్గి విద్యుత్ బిల్లులు నలభై నుంచి అరవై శాతం వరకు ఆదా అవుతాయి. కార్బన్ పాదముద్ర కూడా దీని ద్వారా తగ్గుతుంది. సిమెంట్ వాడకాన్ని తగ్గించడం మరియు ఇటుకలను కాల్చాల్సిన అవసరం లేకపోవడం వల్ల నిర్మాణ రంగం యొక్క మొత్తం కార్బన్ ఉద్గారాలు తగ్గిపోతాయి. ప్రధానంగా ఆవు పేడను ఉపయోగించడం వల్ల వ్యవసాయ మరియు పశుపోషణ వ్యర్థాలను నిర్మాణాత్మక పదార్థంగా మార్చవచ్చు. ఈ ప్రాజెక్ట్ గ్రామీణ ప్రాంతాల్లో ఇటుకల తయారీ కేంద్రాలను ఏర్పాటు చేయడం ద్వారా స్థానిక మహిళలు మరియు రైతులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. ఇక ప్రొఫెసర్ మాలిక్ గారి ఈ కృషి మన పురాతన సంస్కృతిలోని పదార్థాలు అంటే ఆవు పేడ, వేప ఆధునిక నిర్మాణ సమస్యలకు పరిష్కారం చూపించగలదని నిరూపిస్తుంది. ఇది కేవలం ఒక ఇటుక కాదు, భారతదేశం యొక్క పర్యావరణ అనుకూల ఉద్యమంలో ఒక ముందడుగు. మరి ఈ ముందడుగు వేసి ఈ కృషిని సక్సెస్ చేసిన మాలిక్ గారికి R voice R voice ప్రేక్షకుల తరపు నుంచి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తుందండి యాజ్ యూజువల్గా R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ఇంకా కొత్త కొత్త వీడియోలను ఏమంటారు ఎలాంటి భయం లేకుండా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ధైర్యాన్ని ఇస్తాయి. సో ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. మీరు మాత్రమే, మీ అండ మాత్రమే ఈరోజు ఈ ఛానల్ని నడిపిస్తోంది. మీరు లేకుంటే నిజంగా journalistnavatha ఒక విజయవంతమైన కథ ఉండేది కాదు. ఓ ఆడపిల్ల దేన్నైనా సాధించగలదని ఒక నమ్మకం వచ్చేది కాదు. మేము మా వంతుగా ప్రయత్నం చేస్తున్నాం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి. అప్పటి వరకు మాత్రం మీ బిడ్డగా నన్ను ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.